హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. మరి ఈరోజు అయితే మనం పొద్దున్నే మరి రాజీవ్నగర్ వర్క్ అయితే వచ్చామండి. రాజీవ్నగర్లో మనం బిల్డింగ్ వర్క్ చేసాము. బిల్డింగ్ వర్క్ లో మనం ఏంటంటే వర్క్ కటన్ పైపులు అయితే వేయాలి. కటన్ పైపులు తెచ్చుకున్నారు వాళ్ళు, కటన్ పైపులు వేసుకోవాలి. అలాగే మూడు గుమ్మాలకి మనం బీడింగ్ కట్టాలండి. ఆ సైడ్ బార్డర్ బీడింగ్ అయితే కట్టాలి. రాత్రి మెటీరియల్ మొత్తం చెప్పాను, రాత్రి తెచ్చారు మొత్తం అన్ని. మన బిల్డింగ్ దగ్గరికి వచ్చాం. ఆల్రెడీ మనం మన మిషన్లో అన్ని పెట్టాం. మహేష్ బిట్ ఎక్కించది, బిట్ ఎక్కి బిట్టు పెట్టు. అలాగే పైపులు వచ్చేసరికి మనం మొత్తం ఎనిమిది సెట్లు వేయాలండి. ఎనిమిది సెట్లు పైపులు వేసుకోవాలి. అలాగే ఈ బీడింగ్ కూడా మనం మూడు గుమ్మాలకి అయితే బీడింగ్ అయితే కట్టాలి. ఈ బీడింగ్లు కూడా మనం కడతాం అనమాట గుమ్మాలకి. ఇది వచ్చేసరికి గుమ్మాలకి అండి. ఇక్కడ ఈ టైల్స్ ఉండటం వల్ల మనకి బీడింగ్ అయితే ఎడ్జి కనపడుతుందంటే ఇంకా ఎల్ బీడింగ్ తెచ్చుకోండి, ఎల్ బీడింగ్ వేద్దామని చెప్పాను. మనకి ఎలాంటివి వచ్చేసరికి మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు గుమ్మాలకైతే మనం బీడింగ్ కట్టాలండి. ఇలాంటి నాలుగు గుమ్మాలకి బీడింగ్ కట్టుకోవాలి. అలాగే ఈ కట్టన పైపులు కూడా మనం వేయాలి. ఇక గబగబా ఈ వర్క్ అయితే మరి పొద్దున్నే వచ్చాము. ఇక ఇది అవ చేసేసుకొని ఇంకా అలా గుడ్ ఫ్రైడే అండి. గుడ్ ఫ్రైడే కాబట్టి ఇంకా ఫ్యామిలీ మొత్తం అందరూ ఫ్యామిలీతో ఇంకా మేము చర్చికి అయితే వెళ్ళాలి పదింటికి. మరి ఇప్పుడైతే మనం గబగబా ఈ పని చేసేసుకొని పదింటికల్లా మనం వెళ్ళిపోతాము. ఇదండి ఈ రోజు వర్క్ మనకి రాజీవ్నగర్లో ఈ వర్క్ అయితే చేస్తున్నాను. ఇటైతే మొత్తం కింద నుంచి బీడింగ్లు కట్టుకుంటూ ఆ కట్టన పైపులు వేసుకుంటూ వచ్చానండి. ఇదిగోండి గుమ్మానికి ఈ బీడింగ్ కట్టు ఎందుకు కట్టామంటే ఈ పెయింట్ అనేది దీని మీద ఎక్కిపోవడం వల్ల మనకి కమ్మి సైజ్ అనేది కనపడట్లేదు. ఇప్పుడు ఏంటంటే ఈ బీడింగ్ కట్టడం వల్ల మనకు ఒక సైజ్ అనేది మనం నీట్ గా గుమ్మం నీట్ కనపడిద్ది అనమాట. ఇదైతే ఈ బీడింగ్ అయితే కట్టాను. ఇక మన వాళ్ళు చెప్తే ఈ ప్లాన్ చెప్పాను నేను, చెప్తే ఇంకా ఈ కర్టన్ పైప్ కూడా వేసాను. దీంట్లో వచ్చేసరికి ఈ బీడింగ్, ఈ కర్టన్ పైప్ ఒకటి, అలాగే బెడ్రూమ్ లో వచ్చేసరికి ఇది ఒక కర్టన్ పైప్ అయితే వేసాను అనమాట. ఇది ఇది ఒకటి. ఇక మొత్తం అన్ని కింద ఫస్ట్ ఫ్లోర్ లో కూడా మీకు ఫస్ట్ ఫ్లోర్ లో రెండు గుమ్మాలకు కూడా బీడింగ్ కట్టాను అనమాట. మనకు వచ్చేసరికి ఇక్కడ అన్ని బిల్డింగ్లు అన్ని ఫస్ట్ ఫ్లోర్ లో ఈ గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు అండి ఇవన్నీ. ఇప్పుడు కొంతమంది ఏంటంటే పడేసి అలాగా స్టేర్లు కట్టుకోవడమే అండి. ఇక్కడంతా మొత్తం చాలా మటుకు ఎక్కువ బిల్డింగ్లు వేసినాయి. ఇంకో కొన్ని కొన్ని కొంతమంది కట్టుకోవాలి, చూసుకొని ఇక డబ్బులు చూసుకొని కట్టుకుంటున్నారు అందరూ. ఇదిగోండి ఇలాగా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఇలా కట్టుకోవడమే. ఇంకా మ్యాక్సిమం ఇక్కడ చాలా వరకు అన్ని చిన్న బిల్డింగ్లు ఉంటాయి. ఇది వచ్చేసరికి మనకి రెండు స్టైల్ బిల్డింగ్ అనమాట ఇది. ఇంకొంతమంది కట్టుకోవాల్సినవి ఇలాగ ఉంటాయి అన్నమాట. ఇదైతే మనకైతే ఈ వర్క్ అయితే మనం చేసామండి. ఇంక ఈ రోజు అయితే కింద కూడా రెండు గుమ్మాలకి వాటికి కట్టాం అనమాట.
ఇది వచ్చేసరికి పైన పెంట్ హౌస్ ఒకటి ఒకటి సింగిల్ పెంట్ హౌస్ అనమాట. ఇది కిందకి వెళ్ళేసరికి ఆ సింగిల్ బెడ్రూము, హాలు, కిచెన్ వస్తుందండి. ఇది వచ్చేసరికి దీనికి కూడా మనం ఇది వచ్చేసరికి ఎల్ బీడింగ్ కట్టాము. ఫస్ట్ మనకి ఈ మందల్లో టైల్స్ కనపడేది అనమాట. ఈ టైల్స్ కనపడడం వల్ల మనం ఈ బీడింగ్ అనేది వేసాము. బీడింగ్ వేయడం వల్ల మనకి కవర్ అయిపోయింది మొత్తం. ఇలాగైతే దీనికి కూడా కర్టన్ పైప్ ఒకటి ఈ బీడింగ్ అయితే కట్టారు దీనికి, ఈ గుమ్మానికి. అలాగే ఫ్రంట్ గుమ్మానికి కూడా మనం అలాగే సేమ్ ఈ బీడింగ్ కట్టేసి ఈ కర్టన్ పైప్ అయితే వేసాం అనమాట. అలాగే ఇక్కడ ఒకటి కిటికీకి, అలాగే ఈ బెడ్రూమ్ ఈ కిచెన్ దానికి వేయించుకున్నారు. అలాగే ఈ బెడ్రూమ్ దానికి వద్దన్నారు, ఈ తలుపు ఉంటది అది ఇది అని చెప్తే ఇంకా దానికైతే కట్టలేదు అనమాట. వచ్చేసరికి అదేమో బెడ్రూమ్ అండి. దీనికి లోపల అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చాడు. దీనికి ఇవన్నీ డోర్లన్నీ మొన్నలా బిగించాను. ఇవి ఈ వారంలో సోమవారం రోజు బిగిస్తాను అనమాట. రెండు రోజులు ఫస్ట్ రోజేమో ఈ డోర్లు బిగించాం. తర్వాత రెండో రోజు వచ్చేసరికి బాత్రూమ్ డోర్లు అవి పైన పెంట్ హౌస్ డోర్ అవి బిగించాను అనమాట. అలాగే ఈ కింద కూడా పడుకు గబ్బరి ఇక్కడ కూడా ఇది ఒక కర్టన్ పైపు, దీనికి కూడా బీడింగ్ ఎల్ బీడింగ్ కట్టారు దీనికి. అలాగే ఇటు పక్క వచ్చేసరికి ఇది ఒక కర్టన్ పైప్ అయితే వేసాము. ఇంకా కింద వచ్చేసరికి ఇది షాప్ అండి, కిరాణా షాప్ అన్నమాట. అయితే మన వాళ్ళు ఒక దీనికి సంబంధించిన ఎదరైతే మనం ఇక్కడ కబోర్డ్ అద్ద అద్దంతో కబోర్డ్ అయితే చేయాలి ఇది. తర్వాత సరుకులు కావాలన్నారు, అంటే రెండు షీట్లు తెప్పించాను. ఇక్కడ సరుకులకి, సీక్రెట్ లాకులకి ఇవైతే షీట్లు తెప్పించారు. ఇక ఈ కొట్టు పని అయితే ఉంటది. అలాగే ఇక్కడ వచ్చేసరికి ఒక సింగిల్ రూమ్ అనేది ఉంది, కిచెన్ ఇక ఒక రూమ్ లాగా ఇక్కడ. అంటే షాపు పద్ద పైకి కిందకి తిరగలేరు కాబట్టి ఇక్కడే ఉండి కొంతవరకు ఇక్కడే ఉంటారు. ఇంకా అయితే ఈ రోజు అయితే ఇంతవరకు అయితే వర్క్ అయితే ఈ రోజు ఇంకా ఈ శుక్రవారం రోజు మరి మొత్తం ఇంతవరకు అయితే వర్క్ అయితే చేసాము. ఇంకా మాది కూడా వర్క్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ సామాన్లు అన్ని సదిరేసుకొని ఇంకా మేము కూడా అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోయి రెడీ అయిపోయి ఇక మేము చర్చికి అయితే బయలుదేరిపోతాము. ఇక నేను ఈ రోజు మా బావ వచ్చారు. మా బావ పాలిష్ మేస్త్రి. మరి ఏమన్నా మీకు వర్క్లు ఏమైనా ఉంటే వుడ్ వర్క్ వుడ్ పాలిష్ ఏమన్నా ఉంటే నేను నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆ పాలిష్ తక్కువగానే చూ చూసి తీసుకుంటాడు.
పియు పాలిష్ చేస్తారు, హ్యాండ్ పాలిష్ చేస్తారు, ఏ పాలిష్ అయినా సరే ఏ కలర్ కావాలన్నా చేస్తారనమాట. అయితే మీరు కింద ఉన్న నెంబర్ పెడతాను, ఆ నెంబర్ చూసి మీరు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి, ముఖ్యంగా బెల్ ఐకాన్ నొక్కండి. Bye bye friends.